Welcome to CMD News. Naper Kamakshi. నేటి వార్తా విశేషాలు ఆత్మకూరు మండలం దేపూరు సమీపంలో ఓ ఆటో నిలిపి ఉన్న స్కూటర్ ను ఢీకొని అదే వేగంగా స్కూటర్ ను కొంత దూరం ఈడ్చుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది నారాయణ అనే యువకుడు స్కూటర్ ని ఆపి వ్యవసాయ కూలీలతో మాట్లాడుతుండగా అతివేగంగా వచ్చిన ఆటో స్కూటీని ఢీకొని అలాగే కొంత దూరం ఈడ్చుకు వెళ్లింది ఒక్కసారిగా భారీ శబ్దంతో ఆటో స్కూటీ ను ఢీకొనడంతో స్థానికులు భయంతో పరుగులు తీశారు లేకుంటే వీళ్లను కూడా ఆ ఆటో ఢీకొనేది ఆటో ముందు వైపు ఢీకొనడంతో స్కూటర్

దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయవన్నం డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వరిబీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటీ లైపోమా గడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులు పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో ఎయిట్ సిక్స్